మా అన్నలు శంకరన్న ప్రభాకర్ అన్నలు నిన్న అనంగా పోయిర్రు Medigadda జూనికే. పోయినా పోకనే ఇప్పటిదాకా ఫోన్ సుతం చేయలేదు. ఓసారి అరుచుకుందాం అన్నలు ఏడున్నారు. ఓ అన్నలు ఏడున్నారే?
ఏడుంటుంది తిరుగుతున్నాం రాత్రి సుందిగో తిరుగుతానే ఉన్నాం, ఆడపోయినాం ఈడపోయినాం ఏడ వేరే అసలు ఏం కనబడతలేదు. మరి వీళ్ళు ఏందో కట్టినామన్నారు, ప్రాజెక్ట్ అన్నారు, ఆడికి వచ్చినాం, ఇదేందో ఊరు అన్నారు, పక్కకు ఆ ఊరు కాడ వచ్చి మొత్తం లెంకుతున్నాం రాత్రి సంది, ఎక్కడ కనబడతలేదు. ఇగో మధ్యాహ్నం అయిపోయింది, సాయంత్రం అయింది, ఎక్కడ పోయినా ఏం కనిపిస్తలేదు, మొత్తం అటుదే ఉన్నది, అంతా ఖాళీ జాగా కనిపిస్తున్నది, ఏం కనిపిస్తలేదు.
కాదన్నా, ఆ గోది నీ వెనకాల మంచిగా అవపడుతుందిగా, ఏదో పెద్దగా బ్యారేజీ లెక్క. ఏంది ఇది మేడిగడ్డనా? ఏదో మంచిగా అవపడుతుంటే అవపడతలేదంటవేంది?
ఏ ఏడ పాడైంది నీకు నీ కళ్ళు కనిపిస్తలేనట్టు చూడు, ఏమున్నది అంత అటుదే ఖాళీ జాగా ఉన్నది ఈడ చూడు, అంతా మొత్తం ఖాళీ జాగా ఉన్నది, ఏడ కనబడుతున్నది మీకు? అంత ఉట్టే ఉన్నది, నీకే కళ్ళు కనిపిస్తలేవు. జర ఆ డాక్టర్ చూపించుకోపోయి కళ్ళద్దాలు తెచ్చుకో.
అన్నా పిచ్చిగిట్ల లేచిందా ఏంది నీకు? వెనకంగా గంత మంచిగా కనపడుతుంది బ్యారేజీ, మస్తు నీళ్ళు పోతున్నాయి, ఏం కానొస్తలేదు, అంతా ఉత్తదే ఖాళీగా ఉన్నదని అంటున్నావు. ఏం లేవంటున్నావు? నువ్వు మంచిగానే ఉన్నావా? ఆనలు నాని ఇంత ఏమన్నా పిసలి కింద లేసిందా?
ఇగో ఈమె కళ్ళు కనిపిస్తలే అంటే నేనైనా కళ్ళద్దాలు పెట్టుకొని చూస్తాను. ఏది ఏ ఏమో ఏ అంత అట్టిదే ఉన్నది, ఖాళీ జాగా ఉన్నది, ఈడ ఏడ పాడైంది ప్రాజెక్ట్, ఏడ పాడైంది మొత్తం. ఆ కొట్టుకపోయింది అన్నారు కాబట్టి అట్లా పోయింది, అందులో నీళ్ళలో కలిసిపోయింది, ఏం లేదు మొత్తం పోయింది. ఇగో వర్షం కూడా వచ్చి పాడవుతున్నది ఈడంతా, ఏడున్నది మొత్తం పోయింది. ఎవరు చెప్పారు నీకు? నువ్వేమో ఆడ స్టూడియోలో ఉంటావు, మేము ఈడ వచ్చి బయట తిరిగితే మాకు తెలుస్తుందా నీకు తెలుస్తుందా ఎటు పోతుంది అనేది? చూడు ఏడున్నది మొత్తం అట్టే ఖాళీ జాగా మొత్తం వీడికల్లా ఆడదాకా మొత్తం ఖాళీగా కనిపిస్తున్నది. నిన్నటి నుంచి తిరుగుతూనే ఉన్నాం, రాత్రి సంది చీకట్లా తిరిగినాం, పొద్దుగాల సంది తిరుగుతూనే ఉన్నాం, ఏడున్నది నీకు అన్న కనిపిస్తుంది? అది మొత్తం ఖాళీ. మేము తిరిగి తిరిగి కళ్ళు కాలు కాస్తున్నాయి చూసి తిరిగి తిరిగి కాళ్ళు కూడా నొప్పులు వచ్చినాయి. ఇక పోయి జెండు బాంబు పెట్టుకొని పండుకోవాలి బండిలో.
నిజంగా ప్రభాకర్ అన్న నీకేదో అయినట్టున్నది. వెనకంగా గంత మంచిగా బ్యారేజీ కానొస్తున్నది, వరద నీళ్ళు పోతున్నాయి, నువ్వేమో ఏం కానొస్తలేదు, ఇక్కడ ఏం లేదు అంటున్నావు. ఆనలు దర్శి నీ నెత్తి ఖరాబ్ అయినట్టున్నది. నువ్వు చెప్పేది నేను నమ్మను పో.
నేను నీకు నీకు ఎక్కుతలేదు, నీకేదో తలకాయ నీకు అదైనట్టున్నది. నేను చెప్తున్నా అంతలో శంకరన్న కూడా ఉన్నాడు, దా ఇక నువ్వురా, శంకరన్న కూడా అడుగు చెప్తాడు. తిను నువ్వు కనిపిస్తుందా నీకు ఏమైనా కానొస్తుందా ఈడ? నీకు కనిపిస్తుందా ఏమన్నా ఈడ?
ఏమైంది శృతి చెప్పు.
ఆ వచ్చింది శంకర్ అన్న, ఇప్పుడే నిజం బయటపడుతుంది.
ఏ
ఇగో నిన్నటికి వెళ్ళి దేలాడుతూ ఉన్నాము, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి మొత్తం ఊరంతా తిరుగుతూ ఉన్నాము, ఏడ కనపడతలేదు మాకైతే Medigadda. మరి నీకు ఏడ కనపడుతుందో మాకు అర్థమవుతలేదు. ఇగో మాకైతే ఏం కనపడతలేదు. నువ్వు ఏమన్నా నాకు వర్షం వస్తుంది బాగా, నువ్వు ప్రభాకర్తోనే మాట్లాడు, ఏం కనపడతలేదు, ఏమైనా కనపడతా లాస్ట్కి చెప్పు నాకు.
మరి పొద్దున సంది బీఆర్ఎస్ పార్టీలు పోట్వలు వీడియోలు పెడుతున్నారు కదా, అవేంటి మరి? నువ్వేమో లేవంటున్నావు. పొద్దున సంది సోషల్ మీడియాలో ఒకటే పోటలు వీడియోలు వస్తున్నాయి.
ఇగో ఈడనో వాన వచ్చి పాడైతుంది, మీద ఇగో నెత్తంతా తడిసిపోయింది, ఇది అవుతుంది, నువ్వేమో అడ్డమైన క్వశ్చన్లు అని అడుగుతా ఉన్నావు. వాళ్ళు ఎట్లా చెప్తారు? వాళ్ళు చెప్తారు మేము కట్టినామని చెప్పుకోవాలి కదా, మరి లెక్కలు చెప్పుకోవాలి కదా వాళ్ళు. అందుకేం చెప్తారు వాళ్ళు ఉన్నారు కదా, ఎవరు మన కల్కి సినిమా వచ్చే కదా, కల్కి సినిమా డైరెక్టరు, అప్పట్లో వచ్చిన బాహుబలి సినిమా ఉన్నది కదా, ఆ డైరెక్టర్లు ఇదాన్ని పట్టుకొచ్చి సెట్లు ఎత్తారు వాళ్ళు సినిమాలలో తీయడానికి అన్ని బొమ్మలు తయారు చేస్తారు కదా, అట్లా తయారు చేసి దాన్ని వీడియోలు తీసి మీదకి నీళ్ళు పోయినట్టు చేసి ఫోటోలు తీసి మొత్తం సోషల్ మీడియాలో తిప్పుతారట. లేదు నిజంగానే లేదు, ఇది ఏం లేదు, అట్టిదే ఇగో ఖాళీ మొత్తం కొట్టుకపోతుంది, అంత ఉత్తదే ఉన్నది, ఖాళీ జాగున్నది మొత్తం. ఇగో ఏది అది పెట్టినట్టున్నారు, జేసీబీలు పెట్టి నేర్పిరు, మంచిగా మట్టి సాఫ్ చేసి పెట్టిర్రు ఈడ.
అన్నా నువ్వు చెప్తుంటే నాకు భయం అవుతున్నదే, నా కళ్ళకేమో అయినట్టున్నది. సరోజిని దవాఖాన పోయి పరీక్షలు గిన్న చేయించుకోవాలా ఏంది?
నువ్వు సరోజిని దవాఖాన కాదు, ఇంకేమైనా పెద్ద దవాఖాన ఉంటే ఆ దవాఖానలకు పో, పోయి మంచిగా ఒకటికి రెండు సార్లు కళ్ళు చెకప్ చేయించుకొని ఇంత ఇంత సోడాబుడ్డి అద్దాలు ఉంటాయి చూడు, ఇంతలా ఉంటాయి, ఆ అంతంత దొడ్డు సోడాబుడ్డి అద్దాలు పెట్టుకొని రా, అప్పుడు చూస్తేనే నీకు కనిపిస్తుంది. అరే చక్కగా ముఖ్యమంత్రి చెప్పిండు, నీళ్ళ మంత్రి చెప్పిండు, వాళ్ళకి తెలియదు నీకు తెలుస్తుందా? ఇప్పుడు నేనేమో వీడికి వచ్చిన, ఈడ చూస్తే నాకు కనబడతలేదు, నువ్వు ఆడ కూర్చొని ఉన్నది పోయింది అంటావు, అది ఎప్పుడో కొట్టుకొని పోయింది, పోయి అక్కడెక్కడ కింద తుపాకులో కూడా ఉంటుందట, ఆడ కలిసిందో మరి లేకుంటే అక్కడ ఆంధ్రప్రదేశ్లో అదేంది ధవళేశ్వరం అని ఉంటుందట ఇంకోటి, ఇట్లనే కట్టిరట, ఏంది అది నది మీదనే ఇట్లా అడ్డం కట్టిరట ఇంకోటి ఆడ దీని లెక్కనే. ఆ కట్టిన కాడికి పోయి మరి దానిలోకి ఇట్లా కలిసిందో ఆడ ఆగిండొచ్చు, మరి ఆడికి పోయి ఉంటుంది అది. ఇక్కడ ఎక్కడ లేదు, మొత్తం అంటే ఖాళీ జాగున్నది ఈడ. నీకు ఏం కనిపిస్తుందో మరి ఏమైందో.
అన్నా నిజం చెప్పే, నువ్వు అబద్ధం చెప్తున్నావు కదా. చిన్నపిల్లని చేసి చెల్లెని ఏడిపిద్దాం అనుకున్నావు కదా, వెనక గంత మంచిగా కనపడుతున్నది. నిజం చెప్పన్నా.
అరే గోసున్నదిగా నీతోటి, నువ్వు ఏ ఏడుస్తా అంటే నువ్వు ఏం చేస్తావు? ఏడుసు ఇంకేమన్నా చెయ్యి, ఓ నెత్తి ఇట్లా వీక్కో, నువ్వు ఏం చేస్తావు మరి? ఈడ అది ఉన్నాక నేను ఈ వానలో తడుచుకుంటే ఇక్కడ ఎందుకు లెంకుతాను చెప్పు. చక్కగా తీసుకుంటాం, వీడియో తీసుకొని చక్కగా ముల్లముడి చదువుకొని వస్తాం కదా. ఈ వానలో కూడా నిలబడతాడా? జ్వరం రాదా? ఈ వర్షాకాలంలో బయట తిరిగితే జ్వరం వచ్చి పాడు కదా, ఇట్లా తిరుగుతావా చెప్పు? నువ్వు ఏమనే లేదు ఇక్కడ, అది లేదు, Medigadda లేదు, ఏం లేదు, మొత్తం కొట్టుకొని పోయింది.
అన్నా నిజం చెప్పన్నా, నీకు దండం పెడతా. ఇంటికి వచ్చినాక నీకు ఇష్టమైన చికెన్ కూర వండి పెడతా, నీకు ఇష్టమైన మటన్ షోర్వా చేసి పెడతా. ప్రభాకర్ అన్నా నిజం చెప్పే, నీకు పుణ్యం ఉంటది.
నమ్మినావు కదా నువ్వు? ఏ నమ్మినావు, నీ ముఖం చూస్తే అట్లే ఉన్నది, ఖచ్చితంగా నమ్మినావు నువ్వు. కాళేశ్వరం పోయింది, కొట్టుకపోయింది, గంగలో కలిసింది, గోదావరిలో కలిసింది అంటే నమ్మినావు నువ్వు. అట్లనే పోయింది పోయిందని అందరు వాళ్ళు వీళ్ళు రాస్తున్నారని చెప్పి ఆడోళ్ళు అందరు రోజు పొద్దుగాల అయితే వాడోటి రాస్తాడు, వీడోటి రాస్తాడు. వాళ్ళకి ఏం పనిగా, వాళ్ళకు వాళ్ళ పార్టీ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకు ఉన్నది కాబట్టి వాళ్ళు రాయించుకున్నారు, వాళ్ళు పైసలు ఇస్తారు పాపం వాళ్ళకి, వాళ్ళు రాస్తారు అట్లా. వాళ్ళు ఏం రాయమంటే అది రాస్తారు. వాళ్ళు రాసిర్రు, నువ్వేమో జనాలు కూడా అందరు అదే నమ్మిర్రు, అమ్మ నిజంగానే రాసిర్రు, రోజు రాస్తున్నారు కదా మరి అంతగానం. ఇప్పుడు పదిసార్లు చెప్తాం అనుకుంటారు, నిజమే కావచ్చు అనుకుంటావు. అందరు గట్లనే ఏం చేసిర్రు జనాలు అందరూ, అది నిజంగానే అమ్మ కొట్టుకపోయింది కావచ్చు, మొత్తం లక్ష కోట్లు పోసి అందులో నీళ్ళల్లో పోసినట్టు చేసిర్రు, వీళ్ళు తీసుకుపోయి మొత్తం Medigadda కొట్టుకపోయింది కావచ్చు అన్నారు. కానీ ఏడవైంది చూడు, మంచిగా బందోబస్తు ఉన్నది, పిల్లర్లు ఉన్నాయి, నీళ్ళు పోతున్నాయి, మీద గేట్లు ఉన్నాయి, అన్నీ మంచిగా ఉన్నాయి, బందోబస్తు ఉన్నది, ఏం కాలే. ఇగో ఈయనే ఉన్నది Medigadda, ఈయనే ఉన్నది. నువ్వు కళ్ళు చూపించుకోవడం అవసరం లేదు, ఏం అవసరం లేదు, అంతా బరాబర్ ఉన్నది ఇక్కడ.
మరెందుకన్నా గట్ల చెప్పి నన్ను నేర్పించినావు నీ?
ఇగో అందరు ఇట్లనే నమ్ముతున్నారు, అందులో చూసి ఇంట్లో చూసి వాడు యూట్యూబ్లో పెట్టా, ఇంట్లో పెట్టా, వాట్సాప్లో పెట్టా, అందరు చూసి నిజంగానే పోయింది కావచ్చు, Medigadda మొత్తమే లేదు కొట్టుకుపోయింది అని చెప్పి అందరు అనుకుంటారు. అందుకే ఏం చేసినాం, ఇలా పొద్దుగాల శంకరన్న నేను వచ్చి ఈయన Medigadda కానీ కట్టపుంటే నిలబడి మార్నింగ్ న్యూస్ చేసినాం. పొద్దుగాల మొత్తం నీళ్లు చూపించినాము, అజ్జు ఏంది కట్ట చూపించినాము, ఆ పిల్లర్లు చూపించినాము. ఇవే కాదు, ఆ రెండు పిల్లర్లు గుంగిపోయినాయి కొట్టుకపోయిందని చెప్పారు చూడు, ఆ పిల్లర్ల కాడికి కూడా పోయినాం మనం. ఆ పిల్లర్ల కాడికి కూడా పోయి ఆ వేడి దాకా పోయినాయి. ఇగో ఇట్లా రాహుల్ గాంధీ వచ్చి ఇట్లా ఏలు పెట్టి చూపించాడు కదా, ఇగో ఇట్లా ఇగో గిన్నె పోయింది, రేవంత్ రెడ్డి వచ్చి ఇగో గిన్నె పోయింది, గిన్నె బొర్రె పడ్డదని చూపించాడు కదా. అన్నీ తిరిగినాం, అన్నీ చూసినాం, ఏడే ఏం లేదు. ఆ రెండో పిల్లర్లు గుంగినాయి అన్న కాడ చిన్న కిందికి పడ్డాయి, అది కూడా సాపి చేసిర్రు, అలాగే మంచిగా నీళ్ళు పోతున్నాయి, ఏం లేదు, అంతా బందోబస్తు ఉన్నది ఈడ.
పేపర్లలో టీవీలలో వస్తే మరి నమ్మరా జనాలు? ఇట్లా అబద్ధాలు చెప్తారా? మోసం చేస్తారా? తప్పు కదన్నా, ఇట్లా చెప్పొద్దు కదా టీవీలోళ్ళు పేపర్లోళ్ళు. జర్నలిస్టులు అంటే నిజం చెప్పాలి కదన్నా.
ఇగో వాళ్ళు అట్లనే చెప్తారు. వాళ్ళకి ఎందుకంటే వాళ్ళ ఓనర్లు ఆ పార్టీలు ఉంటారు, గెలుస్తారు, రాజకీయాలు చేస్తారు కాబట్టి వాళ్ళకి కావాలి, వాళ్ళు అట్లనే చెప్తారు. మనం ఏం చేయాలి, మనం తెలుసుకోవాలి. మనకి ఇప్పుడు ఫోన్లు ఉన్నాయి, ఏమైనా డౌట్ ఉంటే ఫోన్లో కొట్టి చూడాలి. అరే ఉన్నదా Medigadda ఎట్లా కట్టిర్రు, పోతుందా, ఉన్నదా, కొట్టుకపోయిందా, గాలిలో కలిసిందా, నీళ్ళల్లో కలిసిందా అనేది మనం అది చేసుకోవాలి. ఒకటిసారి రెండు సార్లు ఒకరిద్దరు చదువుకున్న వాళ్ళు ఉంటారు మన పక్క పొంటి ఇంట్లోనో ఇంకొక అన్నో ఇంకొక అన్నో అడగాలి.
సరే సరే గాని Medigadda మంచిగానే ఉన్నది. నువ్వు ఇప్పుడు చూపించినాక నిజం నమ్మినా. వానలు పడుతున్నాయి, ఎక్కువ దడవకుండ్రి. ఇయ్యాలన్నా ఇంటికి వస్తారా రారా? జల్దిన రారు మరి.
ఇక వస్తాం, మేము కూడా వస్తాం. ఇక చూడు మొత్తం తడిచిపోయిన పొద్దుటి నుంచి రాత్రి ఉంది, ఆడ తిరుక్కుంటా మొత్తం ఇదే చూపిస్తున్నాం. Medigadda ఎట్లున్నది, ఉన్నదా లేదా, ఏమైంది అనేది మొత్తం చూపిస్తున్నాం. చూపించి ఇప్పుడు ఏమంటారు దీన్ని మొత్తం అంతా చూపించినాక ఇగో ఇప్పుడు నువ్వు వార్తలలో చెప్పాలి కదా, నీకు కూడా చెప్పిన ముచ్చట ఇట్లా అందరికి మనం చెప్పాలి, నిజాలు ఏందనేది చెప్పాలి. ఇక మేము వస్తున్నాం, మేము బయలుదేరి వస్తున్నాం, హైదరాబాద్కి వస్తాం ఇక.
అమ్మయ్యా రారి. చూసిన ఆరుల్లా మా శంకరన్న ప్రభాకర్ అన్నలు ఎంత పని చేసిండ్రో. అబద్ధం నమ్మించుడు అల్కా చేయొచ్చు గాని నిజం చెప్పుడు, నిజాన్ని చూపించుడు ఎంత కష్టమో మా ఛానల్ చేసి చూపించింది. ఇప్పటికైనా ఆళ్ళొకరు ఈళ్ళొకరు చెప్పే అబద్ధాలు నమ్మకుండ్రి, నిజాలు ఎవరు చెప్తారో వాళ్ళనే చూడుండ్రి.